ఇప్పుడు నాన్ టెక్నికల్ గా క్యాండిడేట్స్ వచ్చిన వారికి ఎక్కువ ఆయన ఇప్పుడు ప్రపంచ మనకు ఉన్న రిసెప్షన్ మీకు తెలుసు అమెరికాలో అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం సోదరులారా

ఎన్నిసార్లు అందరితోనూ కాంటాక్ట్ చేసి అంత బిజినెస్ షెడ్యూల్ కూడా నీళ్ళ ఒక జాయిన్ సక్సెస్ చేయాలి కానీ చెప్పగలిగారు ఇంతవరకు ఇక్కడ याद रखना कि आपको तीन चीजें कि द सबवे ऑप्शन सेलेक्ट करानी है नेक्स्ट थैंक यू कल के प्रोजेक्ट अंदर पर होएंगे और सब वन के अंदर तो इकडे बोलला कैमरा से प्रोजेक्ट अंदर पर होएंगे और सब वन के अंदर तो इकडे बोलला कैमरा నాకు తెలిసింది ఏంటంటే యువతకి లాస్ట్ ఐదేళ్లలో ఇచ్చి ఉద్యోగాలు రాక చాలా ఇబ్బందిలో ఉన్నారు యువత అందరికీ కూడా చాలా వరకు పేరెంట్స్కి భారం అయ్యి ఇండ్లలో కూర్చో ఉన్నారని పేరెంట్స్ ఎక్కడికి పోయినా కూడా క్యాంపెయినింగ్లో వాళ్ళు వాళ్ళు పడిన బాధలు ఇవన్నీ కూడా నాకు చెప్పారు ఇవాళ నేను చదువుకోంది ఇంత పైకి వచ్చామంటే ఆ ఉద్యోగం అయినా మేము చేసుకున్న బిజినెస్లైనా కానీ మమ్మల్ని ముందు తీసుకొని వచ్చాయి ఇవాళ అలాగే మా ఏలూరు యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పాం అదే రకంగా చెప్పిన మాట ప్రకారమే ఇవాళ ఫస్ట్ జాబ్ మేళ కండక్ట్ చేస్తాం ఇవాళ ఈ జాబ్ మేళ జస్ట్ స్టార్టింగే మేము కూడా ఫస్ట్ టైం జాబ్ మేళా కండక్ట్ చేస్తాం కాబట్టి ఎలాగుంటుంది ఏంటి అని అర్థం చేసుకోవడానికి మేము కూడా ఇది ఫస్ట్ కండక్ట్ చేస్తాం ఈ జాబ్ మేళలో వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం అలాగే ఇవాళ యువత కూడా పెద్ద ఎత్తున ఇవాళ వచ్చున్నారు జాబ్ ఇంటర్వ్యూస్కైనా కానీ అన్నీ కానీ ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళ దాంట్లో వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఇవాళ చేస్తున్నాం అలాగే ఇండస్ట్రీస్ కూడా తీసుకొని రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ ఇండస్ట్రీస్ అందరూ కూడా రావడానికి కొంచెం భయపడుతున్నాం వాళ్ళందరికీ ధైర్యం చెప్తున్నాం వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీస్ కారిడార్కే పోయి ఇండస్ట్రీస్ పెట్టడానికి మొక్కు చూపిస్తున్నారు కానీ ఇండివిజువల్గా వచ్చి ఒక ల్యాండ్ ఇస్తామన్నా కూడా ఇవాళ వచ్చి వాళ్ళ ఇండస్ట్రీ పెట్టడానికి భయపడుతున్నారు అది పైన ఐదేళ్ళు గవర్నమెంట్ చేసిన ప్రాబ్లం వల్లే వాళ్ళందరూ రావట్లేదు ఎందుకంటే ఇండస్ట్రీస్లో పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ కంపెనీల నుంచి రాయించుకున్నారు వాళ్ళ కంపెనీని బెదిరించి బయపించి రాయించుకోవడం వల్ల కంపెనీలు రావడం లేదు ఇవాళ ఇండస్ట్రీస్ రావడం లేదు వాళ్ళందరికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లో అలాగే పవన్ కళ్యాణ్ గారి గవర్నమెంట్లో ఇవాళ మీరు చూస్తే అందరు ఇండస్ట్రీస్ వాళ్ళందరూ కూడా పాజిటివ్గా పోతున్నారు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఇండస్ట్రియల్ కారిడార్స్ అనౌన్స్ చేశారు మన ఆంధ్రాకు కూడా ఆ ఇండస్ట్రియల్ కారిడార్లోనే ఇండస్ట్రీస్ పెట్టడానికి ఇది చేస్తారు నేను కూడా చాలాసార్లు లోకేష్ గారితో మాట్లాడుతున్నాము లోకేష్ గారు అన్నతో మాట్లాడి యువతకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యతలో మా ఏలూరు ప్రజలను కూడా ఒక పర్సంటేజ్ లాగా ఫిక్స్ చేయండి మాకు కూడా మా ఉద్యోగాలు మాకు కూడా చాలా వరకు యువత ఉన్నారు వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం మీరు కూడా చేయాలని అడిగాను ఆయన కూడా పాజిటివ్గా ఇది చేశారు వచ్చే రోజుల్లో ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత ఇంకా పెంచుకుంది వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత ముందుకు తీసుకొని పోతామని మీ అందరికీ తెలుపుతున్నాను ఇది ఓన్లీ బిగినింగే వచ్చే ఐదేళ్లలో ఇంకా పెద్ద పెద్ద ఐటీ కంపెనీస్ తీసుకొని రావడానికి కూడా మాట్లాడుతున్నాం ఇవాళ ఎంతైనా కానీ కంపెనీలు ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీ ఉన్నాయి బట్ కంపెనీలు వాళ్ళ ప్రాఫిట్స్ కోసమో వాళ్ళ కంపెనీ గ్రోత్ కోసం ఆలోచిస్తారు కాబట్టి ఇవాళ కంపెనీస్లో స్కిల్స్ చాలా అవసరం ఉంది ఆ స్కిల్స్ లేకపోతే వాళ్ళు కూడా ఇంట్రడ్యూస్ చేసినా కూడా వాళ్ళకి అవసరం లేకపోతే తీసుకోలేని పరిస్థితి యువత అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే స్కిల్స్ నేర్చుకోవాలి మేము కూడా పార్లమెంట్లో ఈసారి మాట్లాడడం జరిగింది క్వశ్చన్ అవర్లో మాకు ఈ స్కిల్ సెన్సెస్ మీద కౌంటింగ్ ఇవ్వండి స్కిల్ సెన్సెస్ మా దగ్గర కూడా పెట్టండి అని వాళ్ళు అడగడం జరిగింది ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టామని అడుగుతున్నాం మా ప్రయత్నం ఫుల్లుగా చేస్తాము యువత తరపున నేను మళ్ళీ ఎలక్షన్లో ముందు చెప్పాను ఎలక్షన్స్ అయిపోయినాక చెప్పాను నాకు మెయిన్ ప్రయారిటీ వచ్చి రైతులు యువత అని చెప్పాను ఇవాళ రైతులకి టొబాకో రైతులకి వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితిలో వాళ్ళకు కూడా న్యాయం చేశాము అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులకు కూడా న్యాయం చేయడంలో అది కూడా వర్కౌట్ చేస్తాం అలాగే అక్వా రైతులు ఉన్నారు అక్వా రైతులను కూడా వాళ్ళది కూడా కరెక్షన్ చేయడానికి వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర రావడానికి కూడా వర్కౌట్ చేయడానికి ఇది చేస్తాం ఎందుకంటే ఐదేళ్ళ వెనకాల ఆక్వా రైతులు ఎంతో సంతోషంగా వాళ్ళకు బేసిక్ రేట్ అయినా కానివ్వండి వాళ్ళకి గిట్టుబాటు ధర రేటు బాగా ఉండేది ఇవాళ మీరు చూస్తే వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర లేక వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది రైతులకి అలాగే యువతకి న్యాయం చేస్తామని చెప్పాం అదే మాట ప్రకారంగా అదే మాట ప్రకారంగా ముందుకు పోతున్నాం అదే మాట ప్రకారంగా కష్టపడుతున్నాం అని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం